రేవంత్ రెడ్డి బండి సంజయల గుళ్ళ ప్రమాణాలు చాలా చూశాం దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళే వీళ్ళు విశ్వాసం ఉంటే ఇలా మాట్లాడరు బండి సంజయ్ వాళ్ళ కుటుంబంలోని అందరినీ తీసుకెళ్లి గుడిలో ప్రమాణం చేస్తాడు చిల్లర మాటలు మాట్లాడామంటే మాట్లాడతాడు సమాధానం లేనప్పుడే గుళ్ళు ప్రమాణాలని అంటారని అన్నారు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి రాజకీయాలలో సమాధానం లేని వాళ్ళు తప్పించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ గుళ్ళు వీళ్ళు ప్రమాణాలు మాట్లాడతారు రేవంత్ రెడ్డి బండి సంజయ్ల గుళ్ళ ప్రమాణాలు మనం చాలా చూసినాం ేట్లు తారీఖులు పెట్టిండు అన్ని పెట్టిండు దస్తావేజులు ఇచ్చిండ్రు అన్ని చేసిండ్రు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి చివరికి ఏం చేశారు మనకు తెలుసు అస్సలు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు ఎవరు ఉన్నారంటే వాళ్ళే ఈ దేవుళ్ళ గురించి ఎక్కువ మాట్లాడేటోళ్ళు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు వెళ్ళి ఉంటే అట్లా మాట్లాడారు వాస్తవానికి వస్తాడా బండి బండి సంజయ్ బొమ్మను ఏ గుడికి పోయి పిల్లలు తీసుకొని పోయి ఆయనకు మా పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళు మనోలు మనవరాలు తీసుకొని పోయి ప్రమాణం చేయమని కేటీఆర్ఏ చేయించిండు అని చెప్పి కేటీఆర్ఏ ఈ ప్రమాణం చేయమంటే బండి సంఘం చూద్దాం ఎందుకు చెత్త మాటలు చెత్త ముచ్చట్లు ఏదైనా ఉంటే బాధ్యత ఉండాలి బాధ్యత మాటలు ఉండాలి తప్ప ఈ చిల్లర మాటలు బూతు మాటలతోని ప్రజలకు కడుపులు విండవు ইজকচে